ఎన్నికల సంగ్రామంలో తొలి ప్రక్రియ అయినటువంటి నామినేషన్ కార్యక్రమం వేదిక ద్వారా కూటమి బలపరిచిన అభ్యర్థి vegesana narendra varma తన సత్తా చాటారు. ఈ అంశంపై మనతో మాట్లాడేందుకు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు జేపీ గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడదాం. సార్, జేపీ గారు, నిజంగా ఈ రోజున నరేంద్ర కుమార్ గారు ఒక సత్తా చాటినట్టుగా కూడా ఈ యొక్క నామినేషన్ యాత్ర కొనసాగింది, ఏం చెప్తారు?
చాలా సంతోషం. కని వినిగే రీతిలో ప్రజల నుంచి అంత స్పందన అంటే ప్రభుత్వం మీద ఎంత యావగింపుకున్నారనేది నిదర్శనం. అందులో ఆయన చేసినటువంటి సేవ, వేగేసిన ఫౌండేషన్ ద్వారా చేసిన సేవలు కూడా ఆయన కలిసి వచ్చినాయి. లక్ష్మీ నరసింహస్వామి అల్లూరు పిట్లవారిపాలెం మండలంలో అల్లూరు స్వామివారిని దర్శించుకుని పూజలు చేసుకుని అక్కడి నుంచి ఉదయం 7 గంటల బయలుదేరితే మళ్ళా కాజీపాలెం, పిట్లవారిపాలెం, పిట్లవారిపాలెం నుంచి సందోలు గ్రామంలో బళ్ళమాంబ దేవాలయంలో పూజలు చేసుకుని అక్కడి నుంచి బయలుదేరుతూ ఏదైతే రెడ్డిపాలెం, బుద్ధం, కర్లపాలెం మీదుగా నందిరాజు తోట బైపాస్ రోడ్లో నేషనల్ హైవే మీదుగా ఇంజనీరింగ్ కాలేజీ, అదేవిధంగా ఇక్కడికి గడియాస్తంభం మీదుగా ఓల్డ్ బస్ స్టాండ్కి వచ్చారు. దాదాపు ఉదయం నుంచి 2:30 మధ్యాహ్నం 2:30 వరకు దాదాపు 13-15 గంటలు కూడా కంటిన్యూగా జనాభా చూస్తుంటే మనం పిట్లవారిపాలెంలో లాస్ట్ కారుంటే సందోల్లో 4, 5, 7 కిలోమీటర్లు కంటిన్యూషన్ వెహికల్స్ ఉన్నాయి. జనాభా కూడా హారతులతోటి అదేవిధంగా మన దిష్టి తీసి వేయటం కానీ ఇవన్నీ చూస్తూ ఉంటే ఆ ప్రజలు కూడా నిరాజనాలు పట్టారనమాట. ఎక్కడికక్కడే గ్రామాల్లో ఉంటూ కంటిన్యూషన్ దాదాపు 25,000 పైసీలకే జనాభా వచ్చారనేది అంచనాగా పోలీసులే చెప్తున్నారు. దాన్ని బట్టి చూస్తుంటే ప్రజల్లో ఏ విధంగా యావగింపు అనేది ఉంది. ఇక్కడ తెలుగుదేశం పార్టీ vegesana narendra varma గారు, అదేవిధంగా ఎంపీ గారు మన కృష్ణప్రసాద్ గారు, వీళ్ళిద్దరు గెలుపు కూడా బాగా ఉంటుంది. అదేవిధంగా రాష్ట్రంలో ఏ విధంగా బీసీలు గత ప్రభుత్వంలో కొద్దిగా దూరం అయ్యారు, ఏది గత ప్రభుత్వం చేసినటువంటి 2019లో దూరం అయ్యారు. వాళ్ళు ఇప్పుడు బీసీ డిక్లరేషన్ ద్వారా ఈ 10 సూత్రాల ద్వారా మళ్ళా దగ్గరయ్యారు, పుట్టింటికి వచ్చారనమాట అందరూ. దాదాపు బాపట్ల కాన్స్టిట్యున్సీలో 70,000 మంది 11 కులాలే ఉన్నాయి. ఆ 70,000 మంది కూడా 90% వచ్చేటట్టుగా మేము ప్రయత్నం చేస్తున్నాం. ఈ గెలుపు 4 సార్లు నుంచి ఓడిపోతున్నాం, ఈసారి ఎట్టి పరిస్థితుల్లో గెలుపు తీరుతాం అనేది ఉంది. vegesana narendra varma గారు చేసినటువంటి సేవలు ఏ విధంగా ఉన్నాయి అనేది, అదేవిధంగా ఆయన సేవలతో పాటుగా తెలుగుదేశం పార్టీ మంచి వ్యక్తి. ఎందుకంటే డబ్బు కోసం రాజకీయాల్లోకి రావట్లేదు, సంపాదించుకోవటానికి సంపాదించుకుని రాజకీయాల్లోకి వచ్చాడు. ఏనాడైతే అవినీతి చేస్తానో ఆ రోజు నుంచి నేను బయటికి వెళ్తాను అని శపథం చేసి ప్రజల ముందే ప్రమాణం చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో నేను అవినీతి చేయననేది. ఇప్పుడున్నటువంటి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడున్నటువంటి రాజకీయం కాస్ట్లీ అయిపోయింది, ఇటువంటి పారిశ్రామికవేత్తలు వస్తేనే మళ్ళా రాజకీయం అనేది మనం చేయగలుగుతాం అనే ధోరణిలో ఉంటే మా vegesana narendra varma గారు మా బాపట్లకి బీసీ ఏదైతే తెలుగుదేశానికి చక్కటి వరంగా మేము భావిస్తున్నాం. ఇక్కడ బాపట్ల సిచ్యువేషన్ ఎలా ఉంటుందంటే తక్కువ ఓట్లు ఉన్న వాళ్ళనే గెలిపిస్తారు, ఇక్కడ ఎక్కువ ఓట్లు ఉన్న వాళ్ళని గెలిపిస్తారు. ఎందుకంటే అన్ని కులాలు కూడా 10,000 పైనే ఉంటాయి. అయ్యే ఎవరైతే బ్రాహ్మణ్ 3,000, రాజులు 3,000 ఇట్లా ఉంటే తక్కువ వాళ్ళని, ఎందుకంటే వేరే కులం మీద అజమాయిషీ చేయరు అనేది ప్రజల్లో ఉన్న భావన. రిటైర్డ్ పీపుల్స్ కానీ ఎడ్యుకేషన్ సెంటర్ కానీ ఉన్నారు, మంచి అవగాహన ఉంది. ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే అవినీతిగా ఎట్లా ఉంది, అదేవిధంగా జగన్ ప్రభుత్వం ఏ విధంగా ప్రజల్ని అన్యాయం చేసింది అనేది కూడా అంతా ఉంది. సూపర్ 6 కానివ్వండి, తెలుగుదేశం పార్టీ బీసీ డిక్లరేషన్ కానీ అవన్నీ చూస్తూ ఉంటే మన ప్రజల్లో మంచి చైతన్యం వచ్చింది. ఈసారి సాగనంపాలి జగన్ ప్రభుత్వాన్ని అనేదాన్ని బాపట్లో నిరూపిస్తామనేది మీ అందరికీ తెలియజేస్తున్నా.
గంటల కొద్దీ సుదీర్ఘంగా జరిగినటువంటి ఈ నామినేషన్ ర్యాలీ కార్యక్రమంలో ఓవైపు కనకతప్పట్లు, బాణసంచా పేలుళ్లు, తీన్మారు వాయిద్యాలు, వీటన్నిటి మించి కూడా కార్యకర్తల నినాదాలతో రహదారులన్నీ మారుమోగిపోయాయి. ప్రజలు కూడా ఎక్కడికక్కడ గజమాలలు కానివ్వండి, మంగళహారతులు పట్టి వాళ్ళ అభిమానాన్ని చాటుకుంటున్నారు. ఒక పరిణతి చెందిన రాజకీయ నాయకుడికి దక్కాల్సినటువంటి గౌరవం తొలిసారి ఎన్నికల బరిలో దిగుతున్నటువంటి vegesana narendra varma గారు దక్కింది. ఏం చెప్తారు?
వేగేసిన ఫౌండేషన్ ద్వారా అన్ని గ్రామాల్లో పరిచయం అయ్యారు. ఏదైతే పెన్షన్ ఆయనకి ఇవ్వటానికి ఏది మెడికల్ క్యాంపులు ఎన్నో పెట్టాడనమాట. కంటిది కానీ అదేవిధంగా హార్ట్కు సంబంధించిన కానీ మెడికల్ క్యాంపులు పెట్టి దగ్గర అయ్యారు. మసీదులకు కానీ చర్చిలకు కానీ అదేవిధంగా వీళ్ళ దేవాలయాలకు కానీ మా ప్రతి దాంట్లో భాగస్వామి అయ్యాడు ఆయన. ప్రజలు దగ్గరగా ఉన్నారు. ఎందుకంటే మా narendra varma గారు వస్తున్నారు నామినేషన్ వేయటానికి అని తండోపతండాలుగా గ్రామాల వారీగా వచ్చి వాళ్ళు హారతలు ఇచ్చి మన పుచ్చకాయలు ఏదైతే ఏముందో బూడిద గుమ్మడికాయ దిష్టి తీసి అక్కడే పగలగొడతాం. అదేవిధంగా ప్రొక్లేన్ ద్వారా దండలు అన్ని చోట్ల పెట్టేసేసి వాళ్ళని ఇది చేస్తారు. అది ఉన్నటువంటి మహిళలు చాలామంది మహిళలు పనిగట్టుకుని గ్రామాల్లో నుంచి బయటకు వచ్చారు. ఆ రోజు ఈ రోజు కూలికి వెళ్ళే వాళ్ళు కూడా ఆగిపోయారు. narendra varma గారు నామినేషన్ వేస్తున్నారట, మనం వెళ్ళాలి, అందరం కలిసి పనిచేయాలి అనేది. దాన్ని మీరు ఏదే విధంగా అనేది మీ అందరికీ తెలుసు. narendra varma గారు గెలుపుకి సూచిగా ఉన్నటువంటి ఈ మహిళలే నిదర్శనం అనేది చెప్తున్నా.
అయితే బాపట్లకి జిల్లాని సాధించుకొని తీసుకొచ్చాను, మెడికల్ కాలేజీ కూడా తీసుకొచ్చాను, బాపట్లలో రోడ్డు విస్తరణ చేసి అభివృద్ధి చేశానని చెప్పుకునేటటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యే కోన రఘుపతిని కాదని కూటమి బలపరిచిన అభ్యర్థి వేగేశన నరేంద్ర వర్మకే పట్టం కట్టాలి, ఎందుకు కట్టాలంటే మీరేం చెప్తారు?
పాలసీ మ్యాటర్గా జిల్లా head quarter, parliament head quarters ఏవైతే ఉన్నాయో అవి నంద్యాల బై ఎలక్షన్లో అనౌన్స్ చేశారు. ఎవరు జగన్ ప్రభుత్వంలో ఆయన చేసి జిల్లా హెడ్ క్వార్టర్స్లే మేము చేస్తామని. ఆ విధంగా జిల్లా హెడ్ క్వార్టర్ అవటం వల్ల, బాపట్ల పార్లమెంటు అవటం వల్ల జిల్లా వచ్చింది. కానీ ప్రత్యేకంగా బాపట్లకేం తీసుకురాల. అదే విధంగా మెడికల్ కాలేజీలు సెంట్రల్ గవర్నమెంటు నుంచి పర్మిషన్ రాకుండానే స్టేట్ గవర్నమెంట్ నుంచి ఇచ్చారు, పర్మిషన్స్ ఏం రాలేదు. దానిలో ఏంటంటే ప్రత్యేకంగా రాజకీయంగా అప్పుడప్పుడు పునాదులు తీసేసి ఏదో పర్మిషన్ గవర్నమెంట్ నుంచి ఇచ్చారు, కానీ కేంద్రం ఇవ్వలేదు. ఇంకా దాన్ని పర్మిషన్ లేకుండానే ఆయన ఇక్కడ చేస్తున్నాడు. కానీ ఏదైతే బాపట్ల నియోజకవర్గంలో గ్రామాలు రోడ్లు అధ్వానంగా ఉన్నాయి, గ్రామాల్లో ఉన్నటువంటి ఇబ్బందులు ఎన్ని ఉన్నాయి ఏది తీర్చకుండా మున్సిపాలిటీ డబ్బు పెట్టి మున్సిపాలిటీలోనే రోడ్లు వేయటం కూడా జరిగింది. దానిలో కూడా ఎంతో అవినీతి జరిగింది. అవన్నీ కూడా చెప్పుకుంటే అందరు ప్రజలకు తెలుసు. అంతేగాని ఆయన చేసిందేమీ లేదనేది మీ అందరికీ తెలుసు.
vegesana narendra varma ఎందుకు పట్టం కట్టాలంటే
vegesana narendra varma గారు కష్టకాలంలో తెలుగుదేశం పార్టీకి వచ్చి ఇన్ఛార్జిగా ఉండి బాపట్ల నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజానీకాన్ని ముందు ఎవరైతే ఉన్నారో ఆ ప్రజలతో అప్పటి నుంచి మమేకమై ఏదైతే కులం వారీగా ఉన్నారో వాళ్ళందరికీ కూడా దగ్గరయ్యి వాళ్ళకి కావాల్సినవి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ముస్లిమ్స్ కానీ, అదేవిధంగా క్రిస్టియన్స్ కానీ, అదేవిధంగా హిందువులకు కానీ అనేక కార్యక్రమాలు చేయటం కూడా జరిగింది. ఆ సందర్భంలోనే ఆయన మెడికల్ క్యాంపులు కానీ, వేగేషన్ ఫౌండేషన్ ద్వారా మంచినీరు కార్యక్రమం, ఏదైతే రోగాలకు మూలం మంచినీరు, ఆ మంచినీరు సక్రమంగా లేకపోతే రోగాలు వస్తాయని ఆయన 3 మండలాల్లో ఈ వాటర్ సప్లై స్కీమ్ పెట్టి మా అందరికీ దాహార్తి తీరుస్తున్నారు. ఏదైతే సీకోస్ట్ బెల్ట్ ఉందో అన్నీ కూడా ఉప్పు నీళ్లుగా ఉండేది, అలాంటిది మంచినీళ్ళు తాగుతున్నారంటే వేగేషన్ ఫౌండేషన్ ద్వారా వచ్చాయే దగ్గర అవుతున్నారు అనేది తెలియజేస్తున్నా.
ప్రస్తుతం బాపట్లో ఉన్నటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యేపై పనితీరుపై ఇక్కడ ప్రజలు విసిగి వేసారిపోయి ఉన్నారని, ఆయన ఇంటికి పంపించేందుకు సిద్ధంగా ఉన్నారని కూడా ఇక్కడ జేపీ గారు చెప్తున్నారు. అయితే పార్టీ ముఖ్యం, పదవులు ముఖ్యం కాదని కూడా పార్టీ కష్టకాలంలో ఉన్నప్పటికీ vegesana narendra varma తెలుగుదేశం పార్టీ వెంట ఉండి బాపట్ల నియోజకవర్గంలో ప్రజలకు ఏ సమస్యలు వచ్చినా కానీ తన ట్రస్ట్ ద్వారా ఆదుకున్నారని, ఈ క్రమంలోనే ఆయన నేడు ఎన్నికల బరిలో దిగినప్పుడు కూడా ప్రజలు ఆయనకు బ్రహ్మరథం పడుతున్నారని, రానున్న రోజుల్లో కూడా బాపట్ల కిల్లాపై narendra varma విజయ బావుట ఎగరవేస్తారని జేపీ అయితే చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ ఆర్కేతో వరప్రసాద్, Amaravati Galam, బాపట్ల నుంచి.